నా పేరు Kondacharan, C P I M L mass line Prajapantha party Bhadrachalam division కార్యదర్శిని. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇసుక అందుబాటులో ఉండాలని, ఇసుక లేనందువల్ల ప్రజలు ఇబ్బంది పడొద్దని, ఇల్లు కట్టుకోవడం కోసం, ఇతర ఇతర నిర్మాణాలు ప్రజలు చేపట్టుకోవడం కోసం, నిరంతరం ప్రజలకి ఇసుక అందుబాటులోకి తీసుకురావడం కోసం ఉచితంగా ఇసుకని ఇస్తాం అని చెప్పేసి అని చెప్పింది. దాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని ఈ విషయంలో అభినందిస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఆ ఇసుకని కేవలం వాగుల్లోంచి మాత్రమే తీసుకోవాలని పెట్టినటువంటి షరతు సరైంది కాదని ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఆ షరతు వల్ల ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ప్రయోజనం చేయాలని ఆలోచించిందో ఆ ప్రయోజనానికి తూట్లు పడటం జరుగుతుంది ఈ షరతు అవలంబిస్తే అని కూడా ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ ఏదైతే ఈ వాగుల నుంచి తీసుకోవాలి ఇసుక అని చెప్పినటువంటి షరతుని వెనక్కి తీసుకోవాలని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ షరతుని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకంటే వాగుల్లో ఉన్నటువంటి ఇసుక నాణ్యమైనటువంటి ఇసుక కాదు, అది నాణ్యతా లోపంగా ఉంటది. నాణ్యతా లోపమైనటువంటి ఇసుకని ప్రజలు దోలుకొని కోటి ఆశలతోటి కట్టుకునేటువంటి ఇల్లు కానీ ఇతరాత నిర్మాణాలు కానీ చేసినప్పుడు అది ఖచ్చితంగా బీటలు బారేటువంటి పరిస్థితి ఉంటది. ప్రజలకు తీవ్రమైనటువంటి నష్టం చేస్తుందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం వారు కూడా దీన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదే కాకుండా ఇవాళ గ్రామాల్లో కానీ పంచాయతీలో కానీ మండలంలో కానీ వాగులు లేకపోతే ఆ గ్రామ ప్రజలు ఇసుక కొరతని ఏ విధంగా తీర్చుకుంటారనే దాంట్లో కూడా స్పష్టత ఇవ్వాలి ప్రభుత్వం అని చెప్పేసి, స్పష్టత ఇవ్వాలి మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే వాగుల్లోంచి ఇసుక తీసుకోవాలనేటువంటి షరతుని బేషరతుగా వెనక్కి తీసుకొని గోదావరి నదిలో ఉన్నటువంటి ఇసుక నాణ్యతగా ఉంటుంది, దాన్ని నిర్మాణాలు చేసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి వాగులతో పాటు అవకాశం ఉన్న దగ్గర ఖచ్చితంగా మన గోదావరి